పాటుగా మరో అంశాన్ని చూద్దాం. ఏంటంటే కామారెడ్డి జిల్లాలో ఎరువుల కొరత, గత ప్రభుత్వమే మేలంటూ రైతులు ఆందోళన చేసిరు. ఎక్కడ? కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గాంధీ గంజిలో ఎరువుల విత్తనాల కోసం రైతులు సోమవారం భారీ క్యూ కట్టిర్రు. అదేదో పాట ఉంటుంది, ఏదో పాట ఉండే నాకు యాదికొత్తలేదు, రైతుల మీద పాట ఉంటుంది. ఈ రైతుల జీవితాలను ఎట్లా అంటే కుక్కలు చింపిన ఇస్తారకైపోతుంది. పండించే పంటకు రైతు బంద్ అయ్యాడు, దాంతోపాటు కరెంట్ ఇయ్యడు, సాగునీరు తాగునీరు ఇయ్యడు, ఇవన్నీ పోని విత్తనాలు ఇయ్యడు. పోనీ పండించిన పంట అన్నా కొంటాడా అంటే అది దిక్కు దివానా లేదు. అప్పుడెప్పుడో నేను ఒక పాటిన తెలంగాణ వచ్చిన తర్వాత ఒక పాట బాగా ఫేమస్ అయింది. ఆ మన ఎవరు తెలంగాణ జనసమితి కోదండరాం ఉంటాడు కదా, ఆయన యాత్ర చేసిండు. ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని ఒక పాట మీకు అందరికీ తెలుసు, ఏపూరి సోమన్న వాడిండు. ఆ ఎవడి పాలైందిరో తెలంగాణ అంటే ఇప్పుడు మాట్లాడాలి మనం. ఇప్పుడు ఎవడి పాలైంది? తెలంగాణ జయ జయ హే గీతం ఆంధ్ర పాలైపోయింది. ఆ యువతందరినీ తాగి మత్తులో ఊగమని కొత్త బీర్లను ప్రకటిస్తున్నారు. రైతులేమో అల్లాడిపోతా ఉంటే ఇది పరిస్థితి. ఇప్పుడు ప్రశ్నించరేం? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రశ్నించే గొంతుకలు చాలా మంది ఉన్నారు కదా, మేధావులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో నేను ఎంత ఆవగింజంత, మరి మీరు పెద్ద పెద్ద గుమ్మడికాయ అంత గింజలు కదా, మీ ఏమైనా మాట్లాడతలేరు మీరు. ఏమైపోయింది? ఈ రోజు రైతన్నలు రోడ్డు మీద క్యూ లైన్లో ఉండి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారా మీరు? ఏంది గోసాయి, ఏంది కథ? మా తెలంగాణ జాతి, మా తెలంగాణ యువత, మా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆదమర్చి నిద్రపోతలేరు. ఆదమరవలే, గుర్తుపెట్టుకోరి. అదును దొరికితే ఒక్కొక్కరిని పరిగె పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి దంతరి. ఆ రోజులు దగ్గరికి వచ్చినాయి. ఏవరా బిడ్డ ఆ రోజు పూర్తి స్థాయిలో బాగా మాట్లాడుతీవి, ఇవాళ ఏమైపోయింది అనే కాడికత్తది తెలంగాణలో. మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు ఆగమైపోతున్న తెలంగాణను చూసి మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు రైతన్నలు రోడ్డు మీద పడతా ఉంటే ఏం చేద్దామో ఒక్కసారి ఆలోచించు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా రైతన్న రోడ్డు మీద నిలుస్తుంటే కనీసం ఏ ఒక్కడు కూడా మాట్లాడరేం? కొత్త బ్రాండ్లట తాగుబోతుల తెలంగాణ చేస్తుంటే దాని గురించి మాట్లాడరేం? జే జే హే తెలంగాణ ఆంధ్ర వ్యక్తికిస్తే మాట్లాడరేం? దాంతోపాటు హాస్టల్లో దళిత విద్యార్థి ప్రశాంత్ చనిపోతే మాట్లాడరేం? మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అగ్గి మీద గుగ్గిలంలా మారిన రాజకీయాలను, కొల్లాపూర్ హత్యా రాజకీయాల గురించి మాట్లాడరే. ఈరోజు మేము మాట్లాడం. మేము ఎందుకు అంటే గాజులు వేసుకున్నాం, బొట్టు పెట్టుకున్నాం, మూలన కూస్తున్నాం. ఇది కొంతమందిని ఉద్దేశించింది ప్రకటన గమనిక. నేను మళ్ళీ మళ్ళీ అందరినీ కాదు, ఎవడైతే ఈ తెలంగాణలో జరుగుతున్న అన్యాయం గురించి ప్రశ్నించడో ఆ బాడకావులను అడుగుతున్నా నేను. ఏంది తెలంగాణ? ఎవడి కోసం ఈ తెలంగాణ? ఎంత కష్టపడి తెచ్చుకున్నావో తెలుసా? ఒళ్ళు ఎట్లా కూనలు కూనలైందో తెలుసా? మనకెందుకులే, ఎవడేడబోతేంది, మన పబ్బం కడితే కదా సరిపోతుంది అనుకుంటున్న నీచ సంస్కృతిలో.